దేవరకొండ పట్టణం టీటీడీ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన సేవాలాల్ బంజారా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొర్ర చందు నాయకును బీసీ సంక్షేమ సంఘం నాయకులు సాల్వతో సత్కరించి శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి సామాజికవేత్త డాక్టర్ చీతపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ దేవరకొండ నియోజకవర్గం మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గిరిజన నాయకుడు సేవాలాల్ బంజారా సంఘం అధ్యక్షుడిగా ఎన్నిక కావడం హర్షం వ్యక్తం చేశారు. పేద ప్రజలకు, అన్ని వర్గాలకు సేవ చేస్తూ సంఘానికి, సమాజానికి, సమాజ శ్రేయస్సుకు తోడ్పడుతూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. కార్యక్రమంలో చొల్లెటి భాస్కరాచారి, కోరెళ్ల కృష్ణాచారి, లావుడి భాష నాయక్, ఇక మాకం చంద్రమౌళి, తోటపల్లి శ్రీను, లింగల ఆంజనేయులు, కొర్ర సుమన్, ఎర్ర వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
సేవాలాల్ బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన కొర్ర చందులాల్ నాయక్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శాల్వతో సత్కరించి సన్మానించడం జరిగింది. ఇందుకు గాను తమ్ముడు గత ఇరవై సంవత్సరాల నుంచి విద్యార్థి సంఘం నాయకుల దగ్గర నుంచి మొదలుపెట్టుకుంటే అనేక రకాలైనటువంటి ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటూ పిల్లల కోసం కానీ, విద్యార్థుల కోసం కానీ, ఆడపిల్లల అమ్మకాల విషయంలో కానీ, బంజారా సమస్యల విషయంలో కానీ, ఓన్లీ బంజారా సమస్యల విషయంలోనే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలు అన్ని వర్గాల సమస్యల కోసం, పేద వర్గాల సమస్యల కోసం నిత్యం పోరాటం చేస్తూ ముందుకెళ్తున్నటువంటి చందులాలకు బీసీ సంక్షేమ సంఘం తరఫున మొట్టమొదటిసారిగా మరి సేవాలాల్ బంజారా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా అభినందనలు కూడా తెలుపుతున్నాం. బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైనందువల్ల తమ్ముడు రాష్ట్ర దేవరకొండ నియోజకవర్గంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంచరించి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ బంజారాలను, బంజారాలతో పాటు మరి ఎస్టీలలో ఉన్నటువంటి మరి ఎరకలు కానీ, అదేవిధంగా చాలా రకాలైనటువంటి సంచార జాతులు ఉన్నాయి. ఆ జాతులను కూడా చైతన్యం చేస్తూ వాళ్ళకు విద్యాపరంగా కానీ, అదేవిధంగా అనేక రకాలైనటువంటి సమస్యల పట్ల పోరాటం చేస్తూ ముందుకెళ్ళి భవిష్యత్తులో అనేక రకాలైనటువంటి ఉన్నత పదవులు అలంకరిస్తూ ప్రజల మన్ననలు పొందుతూ సమాజానికి, సంఘానికి, సంఘ శ్రేయస్సుకు తోడ్పడి ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. జై బీసీ, జై బీసీ.